మాధవపెద్ది పుణ్యశీలా ప్రసాద్ నవలా స్రవంతిలో భాగంగా మోహన రాగం నవల తరువాయి భాగం. కృష్ణశర్మ గారు మాలతికి చూసిన పెళ్లి సంబంధం గురించి చెప్తూ, మధు, మరో 2 ఏళ్లు పోనీవే, నీకు కూడా. మధ్యలో ఆపడానికి దూకుడుగా వచ్చింది హాల్లోకి మాధవి. నేనేం పెళ్లి చేసుకోను, హాయిగా చదువుకొని ఉద్యోగం చేస్తా. ఎవరిని ఉద్ధరించడానికిట? ఆడపిల్లవి నువ్వు సంపాదించి మాకేం పెట్టక్కర్లేదు. ఎంత చదువుకున్నా ఆడపిల్ల ఆడపిల్లే, ఈడపిల్ల కాదుట. కమలమ్మ చేతులు తుడుచుకుంటూ వచ్చి అన్నది. ఎందుకు కాదు, నేను ఈడపిల్లనే, నేను అసలు పెళ్లి చేసుకోనే చేసుకోను రోషంగా అంది మాధవి. ఆహా, చూద్దాంగా ఈ మాట ఎంతవరకు. ఇలా అన్నవాళ్లే రేపు ఆ మూడు ముళ్ళు పడంగానే పుట్టిల్లనేదే మర్చిపోతారు నవ్వుతూ అన్నది కమలమ్మ. తల్లి నవ్వుతో ఒళ్ళు మండిపోయింది మాధవికి. అవును, అన్నిటికీ మీ పెద్దవాళ్లే కారణం. ఆడపిల్ల పుట్టినప్పటి నుంచి పెళ్ళో పెళ్ళో అని ఒకటే గోల. ముఖ్యంగా ఆడవాళ్లే ఈ గోల చేస్తారు. ఏ పెళ్ళి లేకపోతే బతకలేమా? మీరంతా సుఖపడ్డారుగా చేసుకొని చాలు. అయినా నాకు తెలియక అడుగుతాను, ఆడదంటే అందరికీ, ఆడవాళ్ళకి మగవాళ్ళకి కూడా ఎందుకంత లోకువ? పుట్టినప్పటి నుంచి ఆడపిల్లను చులకనగానే చూస్తారు. పెళ్లి విషయంలో అసలు ఆడదానికి ఓ అభిప్రాయం అంటూ ఉందని కూడా ఆలోచించరు. పిల్లాడికి పిల్ల నచ్చాలి అంటారు కానీ మరి పిల్లకు అది మనిషి కాదు, ఒక బొమ్మ, ఒక యంత్రమా, బజార్లో వస్తువా? కర్మంజాలక ఎప్పుడైనా పిల్లాడు నచ్చలేదు అన్నదా దీనికి ఎంత తలపొగరు అంటారు. సరే, ఇహ పెళ్ళయ్యాక ఇష్టాలన్నీ మగవాడివే. ఆడదంటే కేవలం వాళ్ళ అవసరాలన్నీ తీర్చే తోలు బొమ్మ. వాళ్ళ దృష్టిలో కొట్టినా తిట్టినా ఆడది పడుండాల్సిందే. కొట్టడం తిట్టడం వాళ్ళ హక్కు. పడున్న ఆడది పతివ్రత. ఎదురు సమాధానం చెప్పిందా అందరూ ఆ ఆడదాన్ని దుమ్మెత్తిపోస్తారు. నాకు ఇట్లాంటివన్నీ నచ్చవు. సృష్టిలో మొగాడు ఆడది ఇద్దరూ సమానులే. ఇద్దరినీ తల్లి ఒక్కలాగే కంటుంది. ఆడదాన్ని ఏం చెట్టు నుంచి కోసుకురారుగా. మగవాణ్ణి కనిపెంచి పెద్ద చేసిన చదివించడానికి ఎంత ఖర్చు అవుతుందో ఆడపిల్లకు అంతే కదా. ఇంకసలు కట్నాలు కానుకలు మగవాళ్ళకి ఎందుకు ఇవ్వాలి? పోనీ ఇచ్చినందుకేమన్నా మన మాట వింటారా? వాళ్ళ కింద మనమే పడి ఉండాలి. నేను శాశ్వతంగా ఒకడి మోచేతి నీళ్లు తాగుతూ ఆ బానిస బతుకు బతకలేను. అందుకే ఈ సంఘం తీరు మారేదాకా నేను పెళ్ళే చేసుకోను, చేసుకోను అంతే. ఇంకా నా పెళ్లి మాట మీరు ఎత్తద్దు. మొహం ఎర్రగా చేసుకొని అక్కడి నుంచి చకచకా వెళ్ళిపోయింది మాధవి. అవతలి గదిలో ఏదో ఆలోచిస్తూ కూర్చున్న మాలతి మెల్లిగా వచ్చింది. ఏంటమ్మా? ఏముంది, రాను రాను మొండితనం పెంకితనం ఎక్కువ అవుతున్నాయి నీ చెల్లెలికి. నోటికి ఏం తోస్తే అది మాట్లాడడమే, పెద్ద చిన్న అంతరమే లేదు. అసలు చదువులు వచ్చినాయి మా ప్రాణానికి మిమ్మల్ని పాడు చేయడానికి. మా రోజుల్లో మేము ఇలా నోరెత్తేవాళ్ళమా? నోటి మీద వాతలు పెట్టేవాళ్ళు మా పెద్దవాళ్ళు. అమ్మా, ఆడదానికి అంత నోరా మరి? కమలమ్మకి మాధవి ప్రవర్తన పూర్తిగా నచ్చలేదు.
పోన్లేమ్మా, దాని మాటలకు ఎందుకంతగా బాధపడతావు? నీకు దాని తీరు కొత్త కాదుగా, తొందరపాటు ఎక్కువ దానికి సర్ది చెప్పింది మాలతి. ఇదిగో అన్నిటికీ మీ నాన్నే కారణం, ఆయన ఇచ్చిన అలుసే ఇది. కమలమ్మ విసవిస నడిచి లోపలికి వెళ్ళిపోయింది. అంతవరకు పేపర్ చదువుతూ ఉన్న ఒక చెవి యువతలే ఉంది కృష్ణశర్మ గారికి. ఇదేంటి మురుమురి మంగళం పడ్డట్టు నా మధ్య పడ్డ నీ కోపం ఏమిటే నవ్వుతూ అన్నారు. హాయిగా నవ్వేసింది మాలతి. నాన్న, ఆఫీస్కి టైం కాలేదు అడిగింది మాలతి. అయింది కానీ మీ అమ్మ అన్నం పెడుతుందా అని. అసలే నా మీద కారాలు మిరియాలు నూరుతోంది. అయ్యో రామా, కోపం కూడా నా బతిక్కి వడ్డనయింది, రావచ్చు కేకేసింది కమలమ్మ. ధన్యులం లోపలికి నడిచారు కృష్ణశర్మ గారు జంధం సవరించుకుంటూ. మాలతి నవ్వుతూ తండ్రికి నమస్కరించింది. చినుకులు పడుతున్నాయి బయట. ఎండాకాలం గుంటూరులో మండుటెండలు కాయాల్సిన రోజులు. కానీ ఈ ఏడెందుకో చల్లటి గాలులు చిరుజల్లులు ఎక్కువగా ఉన్నాయి. సూర్యకిరణాలు అప్పుడప్పుడు చురుక్కుమనిపిస్తున్నా పిల్లగాలులు సేద తీరుస్తున్నాయి. ఎండావానలు కలిసి వస్తున్నాయి. సంతోషంగా ఉన్నవారికి ఆహ్లాదాన్ని కలిగిస్తుంది ఆ వాతావరణం. మనశ్శాంతి లేని వారికి మరింత చికాకును కలిగిస్తుంది. ప్రస్తుతం అనసూయమ్మకి చికాకుగానే ఉంది ఆ వాతావరణం. ఎక్కడి నుంచే ఆ ఉత్తరం అడిగింది కూతుర్ని మడిబట్టని కర్రతో పై దండం మీద ఆరేస్తూ. అరుణ తలంటి పోసుకున్న జుట్టుని ఆరబెట్టుకుంటోంది. ఉత్తరం రావడంతోనే వంటింట్లోకి వచ్చింది. అన్నయ్య రాశాడు సమాధానం ఇచ్చింది. చీరను అలా వదిలేసి కర్రతోనే యువతలకు వచ్చింది ఆవిడ ఆ మాట వినంగానే. ఏం రాశాడు, చించి చదువు తొందరగా తొందర పెట్టింది కూతుర్ని. హాల్లోకి దారి తీసింది అరుణ. జుట్టంతా వెనక్కి పడేటట్టు ఒక్కసారి తల విదిల్చింది. కుర్చీలో జారగిలబడి ఉత్తరం చించింది. ఇంకా భోజనాలు కాలేదు. అనసూయమ్మ మడిగా గడప దగ్గరే కూర్చొని వినసాగింది. ప్రియమైన అమ్మకు నమస్కారములు. నేను ఆరోగ్యమే, నువ్వు అరుణ ఆరోగ్యమే అనుకుంటాను. మీరు వ్రాసిన ఉత్తరాలు అందుతూనే ఉన్నాయి. నా గురించి ఏమీ కంగారు పడద్దు. నాకు టైం ఉన్నప్పుడు జాబులు రాస్తూ ఉంటాను. కాలేజీకి సెలవులైనా నాకు ఇంకా కొన్ని పనులు ఉండడం వలన ఇక్కడే ఉండిపోవాల్సి వచ్చింది. మిగిలిన నెల కూడా ఇక్కడే గడపాలనుకుంటున్నాను. ఈసారి సెలవులకు రాలేకపోతున్నందుకు ఏమీ అనుకోవద్దు. అరుణ పాస్ అయిందని విని చాలా సంతోషించాను. బిఏలో చేర్పించు. దానికి ఇష్టమైన గ్రూప్ తీసుకోమను. ఫీజులు వాటికి నీకు వారం రోజుల్లో 400 పంపిస్తున్నాను. ఇంకా ఏమన్నా అవసరం ఉంటే రాయి. అరుణకి నా ఆశీస్సులు. ఇట్లు మోహన్.
చదవడం ముగించింది అరుణ. అనసూయమ్మ మొహం వాడిపోయింది. ఈ సెలవుల కన్నా వస్తే సంబంధాల విషయం కదిలించవచ్చని కొండంత ఆశతో ఉన్నాను. అసలే రాట్ట. ఈ ఇంటికి ఏదో శని పడుతున్నట్టుగా ఉంది. లేకపోతే ఎన్నడూ లేనిది ఇంత క్లుప్తంగా ఉత్తరాలేంటి? సెలవులకి ఇంటికి రాకపోవడం ఏమిటి? బుగ్గన వేలుంచుకుంది ఆవిడ. అరుణ ఏం మాట్లాడలేదు. మౌనంగా లేచి లోపలికి పోబోయింది. ఏంటి ఆ నిర్లక్ష్యం? యువతల మనుషులు మాట్లాడుతుంటే నీకు పట్టనట్టు పోతావే? వాడు చూస్తే ఇంటికి రానే రాడు, నువ్వేమో ఈ తీరు. ఇంక నేనెలా చచ్చేదంట? పిల్లలు లేకపోయినా నాకు ఇంత బాధ ఉండేది కాదు. ఆయనటు పోతూనే నేను కూడా ఏ నుయ్యో గొయ్యో చూసుకునేదాన్ని. కొడుకు రానందుకు పడుతున్న వ్యాకులతతో కోపం కూడా కలిసింది. అది ఎదురుగా ఉన్న అరుణపై దూకింది. ఏమీ మాట్లాడలేని అరుణ కుర్చీలో కూలబడింది తిరిగి. కొన్ని నిమిషాల నిశ్శబ్దం. ఎవరి ఆలోచనల్లో వారున్నారు. అరుణ, అమ్మగారు లేరు, ఇక్కడే ఉన్నారా? ఇంకా లోపల ఏమన్నా పని మీద ఉన్నారేమో అని అనుకుని అమ్మాయిని అడుగుతున్నాను అంటూ వచ్చింది కామాక్షమ్మ. కామాక్షమ్మ పొరుగింటి ఆవిడ. ఆవిడకి మనుమలు మనవరాళ్ళు ఉన్నా వాడని పువ్వులాగా నవవధువులా అలంకరించుకుంటుంది ఎప్పుడు. రోజు వాడకానికి కూడా పట్టు చీరలే కడుతుంది. అంత ధనవంతురాలు. ఆ ఊళ్ళో ఆవిడకి తెలియని వాళ్ళు, ఆవిడ నోట్లో పడని వాళ్ళు ఎవరు ఉండరంటే అతిశయోక్తి కాదు. తన లోటు దాచుకొని ఎదుటి వారిని విమర్శించడం, వారిలో తప్పులనడం ఆవిడ అలవాటు. ఎప్పుడూ ఎవరినో ఒకరిని ఏదో విధంగా వేలెత్తి చూపిస్తూ ఉంటుంది. అందరిలోనూ తప్పులనడం, అందరినీ ఎగతాళి చేయడం ఆవిడ కర్తవ్యం అని చెప్పచ్చు. అసలేం లేకపోయినా కల్పించడం, వెతికి వాళ్ళల్లో ఉన్న లోపాలు ఎత్తి చూపించడం ఆవిడ ప్రత్యేకత. ఆవిడ ఈ గుణాల వల్ల కొన్ని కాపురాలు కూలిపోవచ్చు కూడా. ఇది ఆవిడకి పట్టదు. కానీ ఆవిడలోని సుగుణం ఏంటంటే ఎవరిని ఎదురుగా విమర్శించదు, పైగా మీ అంత గొప్పవారు లేరన్నట్టుగా మాట్లాడుతుంది. చాటును మాత్రం ఆవిడ నోటి నుంచి తప్పించుకున్న వాళ్ళు చాలా తక్కువ. ఏంటండి అలా ఉన్నారు అని అడిగింది. ఒంట్లో బాగాలేదా ఏమ్మా అరుణ? ఈ పూట పని నువ్వు అందుకోలేకపోయినావు చూడు, అమ్మ ఎంత నీరసంగా ఉన్నారో. ఇంకా ఏదో అనబోయింది ఆవిడ. అరుణ చిరాగ్గా మొహం చిట్లించుకుంది. అరుణకి ఆవిడంటే మంట. అబ్బే, నాకు ఒంట్లో బాగానే ఉందండి. ఇప్పుడే అబ్బాయి దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది. సెలవులకి రానని రాశాడు. ఏంటో మనసు కలతగా ఉంది. నాకున్నది రెండు నలుసుల, ఇద్దరు సజావుగా ఉంటే ఏ బాధ లేదు, కళ్ళు తుడుచుకుంటూ అంది అనసూయమ్మ. ఎందుకో నోటి నుంచి అనాలోచితంగా వచ్చిందా మాట. అబ్బాయి రాడు అని నోరు జారి చెప్పేసింది. అవకాశం జార విడుచుకునే అలవాటు కామాక్షమ్మ గారికి ఎప్పుడూ లేదు. వెంటనే అందుకుంది. అవునండి, ఈ కాలం పిల్లలంతా అంతే. తల్లంటే ఒక గౌరవం, అభిమానం ఏమీ ఉండవు. వాళ్ళకి లేవని మన కన్న కడుపు ఊరుకుంటుందా? మనం బాధపడక మానతామా? అందుకే అన్నారు లక్కంటి తల్లి రాయంటి బిడ్డ అని.
ఒక్క క్షణం ఆగి సందేహిస్తూ ఆవిడే మళ్ళీ అంది, కిందటిసారి వచ్చినప్పుడు కూడా సెలవులన్నీ పూర్తయ్యేదాకా ఉండలేదు కదూ? నా మతి మరుపు మండ, ఏదో జ్వరంతో వెళ్ళాడన్నారు కదూ. అనడమేమిటి, నేను చూసింది దానికా. ఆ రోజు ఆసుపత్రి నుంచి సరాసరి ఇక్కడికే వచ్చానా నేను, అక్కడ మా వారు ఏదో ఇంకా మాట్లాడుతూనే ఉంది కామాక్షమ్మ గారు. ముద్రించుకుపోయినట్టున్న ఆ రోజు సంఘటన అనసూయమ్మ గారికి ఇంకా గుర్తుంది. అవి కళ్ళ ముందు తిరుగుతుండగా కామాక్షమ్మ కేసి గుడ్లప్పగించి చూస్తూ ఉండిపోయింది ఆవిడ. గతంలోకి వెళ్ళింది. అబ్బా, ఇంకా ఎప్పుడొస్తారో ఈ డాక్టర్ గారు అనుకుంది 15వసారి అనసూయమ్మ. వర్షం కురిసి ఆగిందప్పుడే. చలిగాలి రివ్వున వీచింది. వణుకుతూ పమిట కొంగు చెవుల మీదుగా కప్పుకుంది. ఒక పక్క మోహన్కి ఎట్లా ఉందోనని ఆరాటం, మరో పక్క ఇంట్లో ఒక ఆడపిల్ల నుంచానే అని, మాలతిని ఉండమన్నానే, నేను ఇంకా వెళ్ళకపోతే ఏమనుకుంటుందో ఏమో పాపం అనే ఆదుర్త. అందాక చుట్టూ ఉన్న మనుషుల్నే గమనించలేదామె. తన కంగారులో తనుంది. అప్పుడు చూసింది ఒక పక్కగా బెంచి మీద కూర్చుని కునికిపాట్లు పడుతున్న కామాక్షమ్మని. అమ్మయ్యా, ఈవిడుంది తనకు తోడు, ఇద్దరు కలిసి వెళ్ళొచ్చు, కాస్త ఆలస్యమైనా పర్వాలేదనుకుంది. పలకరిద్దామా అనుకుంటూ ఉండంగానే ఆవిడే వచ్చి పలకరించింది. ఏంటండి మీరు ఎంతసేపు అయింది వచ్చి, ఎవరికి మందు అంది. మా అబ్బాయి మోహన్ కండి, సాయంత్రం నుంచి మూసిన కన్ను తెరవకుండా పడుకున్నాడు. వాడికి ఎప్పుడు ఇంత జ్వరం రాలేదు. ఏం జ్వరమో మరి, ఉన్నట్టుండి వచ్చింది. ఈ డాక్టర్ గారు ఎప్పుడు వస్తారో, పిల్లాడు ఎలా ఉన్నాడో, నేను వచ్చి గంటన్నర పైనే అయింది. అయ్యో, పిల్లాడిని ఒక్కడినే వదిలి వచ్చారా అంది ఆవిడ. అనసూయమ్మ జవాబు చెప్పేంతలో లైట్లు పోయాయి. కూర్చున్న 10 మంది పేషెంట్లు విసుగు చెంది వెడతామని లేచారు. 8 గంటల దాకా డిస్పెన్సరీ తెరిచే ఉంటుంది. అనసూయమ్మకి డాక్టర్ని కలవకుండా వెళ్ళడం ఇష్టం లేదు. అట్లాగని ఎంతసేపు ఉండడం, పోనీ ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్దామా అంటే ఈయన హస్తవాసి చాలా మంచిది, చాలా మంచివాడు ఈయన. ఇంతలో రయ్యిన కారు వచ్చి ఆగింది. డాక్టర్ దిగారు. అంత ఆలస్యంగా వచ్చినా అలసిపోయి వచ్చినా అందరినీ ఓపిగ్గా చూశారు. కామాక్షమ్మ జ్వరం వచ్చిన మనవణ్ణి చూపించింది. చివరికి అనసూయమ్మ వంతు వచ్చింది. మా అబ్బాయికండి జ్వరం బాగా ఉంది, ఒక్కసారి మీరు వచ్చి చూడరు? ఏం పర్వాలేదమ్మా, అది ఫ్లూ జ్వరమే, లక్షణాలు చెప్పారుగా. ఇదిగో ఈ మందు రాత్రి 3 సార్లు 2 గంటలకు ఒకసారి ఇవ్వండి, పొద్దుటికి నార్మల్కి వస్తుంది. రేపు పొద్దున్నే నేను వచ్చి చూస్తాను అని డాక్టర్ గారు మందిచ్చాడు. హాస్పిటల్ బయటకు వచ్చేసరికి 9 గంటలు కొట్టింది గడియారం. రిక్షాలు ఎక్కడా లేవు. బస్సు కోసం నిలబడ్డారు. ఎంతసేపటికి రాలేదా బస్సు. ఇంకో అరగంట ఆగాక బస్సు వచ్చింది. కిక్కిరిసి ఉన్నారు జనం. ఎట్లాగో చోటు చేసుకొని ఎక్కారు. బస్సు దిగి నడవడంతో తమ ఇల్లే ముందొచ్చింది. పదండి, మీ అబ్బాయిని నేను ఓసారి చూస్తాను, ఎట్లా ఉన్నాడో ఏమో పాపం, మనవణ్ణి భుజం మార్చుకుంటూ అంది ఆవిడ.
తన వెనకే లోపలికి వచ్చేసింది కూడాను. ఎంతసేపటి నుంచో విసుగ్గా, అసహనంగా, కోపంగా ఉన్న అరుణ ఒక్క ఉదుటిన బయటకు వచ్చింది. వెనకే ఉన్న కామాక్షమ్మని గమనించలేదామె. వచ్చావా అమ్మా, చూడు నీ కొడుకు చేసిన నిర్వాకం. జ్వరం అని నాటకాలాడి మాలతిని నాశనం చేశాడు. నేను వచ్చేటప్పటికి దిక్కుతోచని ఆ పిల్ల నన్ను వాటేసుకుని బోరున ఏడ్చింది. ఒళ్ళంతా రక్తమే. చీచి, నేనేమని ఓదార్చేది, ఎలా ఓదార్చేది? ఇలాంటి వాడు నాకు అన్నా అని చెప్పుకోవడానికి అసహ్యంగా ఉంది. అరుణా! పిడికిలి బిగించి ఎర్రబడ్డ కళ్ళతో వచ్చాడు మోహన్ ఆవేశంగా. పిచ్చిగా వాగావంటే చంపేస్తాను. ఛీ, ఇంకా సిగ్గులేదు. గిరుక్కుని లోపలికి వెళ్ళిపోయింది అరుణ. ఆవేశంతో వణికిపోతున్న కొడుకుని నెమ్మదిగా లోపలికి నడిపించుకుపోయింది అనసూయమ్మ. అంతా సినిమా చూసినట్టుగా చూసి ఆనందించిన కామాక్షమ్మ లోపలికి వెళ్ళిన అనసూయమ్మను ఉద్దేశించి, నేను వస్తానండి, పొద్దుపోయింది అని గట్టిగా అని చక్కగా వెళ్ళిపోయింది. తర్వాత అరుణని చెడామడా తిట్టింది తను. కానీ ఏం లాభం, అప్పటికే మించిపోయిందంతా. చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే ఉపయోగమే ఉంది. ఈ విషయాలన్నీ ఆవిడికి తెలిస్తే ఎంత ప్రమాదమో అనుకుంటూ కూర్చుండిపోయింది ఆవిడ. అంటే ఇంక తమ పరువును బజారును పడ్డట్టే. తన కొడుకు అందరికీ చెడ్డవాడే అవుతాడు. వాడికి ఇంకా సంబంధాలు వస్తాయా, అసలు పెళ్ళి అవుతుందా? నిజానిజాలు దేవుడెరుగు. కానీ ఇట్లాంటి ఆవిడ నోట్లో పడ్డామంటే మంచే ఈవిడి కళ్ళకు చెడుగా కనబడుతుంది. ఇంకా ఇలాంటిదైతేనో అంతే. ఓరి భగవంతుడా, ఇంకా మర్యాద మట్టు ఏమన్నా ఉంటాయా తనకి తన కుటుంబానికి? తల పట్టుకుంది అనసూయమ్మ. ఏంటి, ఏమిటండి, ఏం జరిగింది, మాట్లాడరే అమ్మా అరుణ, చూడమ్మా ఏంటో. కామాక్షమ్మ కంగారు పడసాగింది. అరుణకి మాటలు వినిపించనే లేదు. పిచ్చిదానిలాగా ఎటో ఆలోచిస్తోంది అదే సంఘటన గురించి. కామాక్షమ్మ తల్లి కూతుళ్ళనిద్దరినీ మార్చి మార్చి చూస్తూ నుంచుంది కాసేపు. ఆ తర్వాత ఓదారుస్తున్నట్టు, ఏంటో ఈ పిల్లలు, వీళ్లతో ఒక్క గొడవ కాదండి, ఏం చేస్తాం, మీరు విచారించకండి, ఇవాళ కాకపోయినా రేపైనా రాకపోతాడంటారా మీ అబ్బాయి అంటూనే, వస్తానండి నేను, మా చెల్లెలి కొడుక్కి ఇక్కడ ఏదో సంబంధం చూస్తున్నారు, పిల్లని చూడ్డానికి రేపు వస్తున్నారట, ఆ ఏర్పాట్లేవో చూసుకోవాలి, చాలా పనుంది అని తనకెందుకు అన్నట్టు పట్టుచీర రెపరెపలాడుచుకుంటూ వెళ్ళిపోయింది. అసలు ఆవిడకి కావాల్సింది గ్లాసుడు కొట్టించిన కారం. ఆ పనే మర్చిపోయింది. కానీ ఆవిడకి కావాల్సింది మరేదో దొరికింది. అప్పుడే స్నానం అది ముగించుకొని ఆ రోజు పేపర్ చూస్తూ కూర్చున్నాడు మోహన్. మోహన్ మొహంలో కళ తప్పింది. ఉత్సాహం అసలే లేదు. బయట ఈదురు గాలి వీస్తోంది. ఎండతో కూడిన ఆ గాలి చికాకును కలగజేస్తోంది.
గాలి ఊపుకి చెట్లు ఏ క్షణాన కింద పడిపోతాయో అనిపిస్తోంది. అంతలా వంగిపోతున్నాయి. హోరున శబ్దం గాలితో పాటు ఎక్కడి నుంచో ఉండి ఉండి వస్తోంది. ఎక్కడో వర్షం పడుతోంది అనుకున్నాడు. దీక్షగా పేపర్ తిరిగేస్తున్న మోహన్ ఉలిక్కిపడ్డాడు. బిఏ పరీక్షా ఫలితాలు. తన స్టూడెంట్స్ నెంబర్లన్నీ చూశాడు. తనకు అనుకున్న వాళ్ళందరూ పాస్ అయ్యారు. తను అంచనా వేసిన వాళ్ళకి సెకండ్ క్లాసులు కూడా వచ్చాయి. ఫస్ట్ క్లాసులు రెండే రెండు ఉన్నాయి. ఎవరో అదృష్టవంతులు అనుకున్నాడు. అసలే బిఏలో క్లాస్ రావడం గొప్ప, అందులో ఫస్ట్ క్లాస్ అంటే ఆర్ట్స్లో క్లాసులు రావడం చాలా కష్టం. హఠాత్తుగా మాలతి గుర్తొచ్చింది. మాలతి, అవును, తను బిఏ ఫైనల్ ఇయరే అనుకుంటా. అయినా ఆమె నెంబర్ తనకి తెలియదుగా. తప్పకుండా పాస్ అయ్యే ఉంటుందిలే. ఏ క్లాసో, ఈ ఫస్ట్ క్లాస్లో ఒకటి ఆమెదైతే బాగుండు. అయితే తన కొరిగేదేమిటి? మాలతి కేసి ఇలా పరుగులు తీస్తోందేంటి తన మనసు? తన మీద తనకే చికాకేసింది. వెంటనే లేచి చొక్కా వేసుకున్నాడు. కాసేపు ఎక్కడన్నా తిరిగి వద్దామని. ఏంటో విసుగ్గా ఉంది. బయట చినుకులు ప్రారంభమయ్యాయి. ఆకాశమంతా మేఘావృతమైంది. గాలిలో చల్లదనం ప్రవేశించింది. ఉన్నట్టుండి అంతా చీకటిగా అయిపోయింది వాతావరణం. పెద్ద కుంభవృష్టి కురిసేటట్టుంది. ఈ వానలో బయటికెళితే ఎక్కడన్నా చిక్కుపడిపోవాల్సిందే. ఈసురోమంటూ వచ్చి మళ్ళీ కూర్చున్నాడు. అబ్బా, సెలవులు మరీ బోరు కొట్టేస్తున్నాయి. సెలవులంటే ఎప్పుడూ ఇంత విసుగనిపించలా. ఈ పాటికి ఇంట్లో ప్రతి సెలవులకి చెల్లితో గిల్లీ కజ్జాలాడుతూ కబుర్లు చెప్పుకుంటూ తల్లి ఆదరణలో ఎంత హాయిగా దొర్లిపోయేవి రోజులు. రానని రాసేశాడు కానీ ఇక్కడ ఉండబుద్ధి కావట్లే. ఇంకా నెల రోజులు ఎలా గడపాలో. అంకుల్, అంకుల్ బిందు పిలుపుతో ఆలోచనలోంచి తేరుకున్నాడు. ప్రాణం లేచొచ్చినట్టయింది ఆ చిన్నారి పాప పిలుపుతో. తనకి కంపెనీ దొరికింది. ఆలోచనలోంచి చికాకులోంచి తాత్కాలికంగా విశ్రాంతి దొరికింది. చెంగున ఒళ్ళోకి దూకింది బిందు. అంకుల్, మరేమో రేపు నా బర్త్డే, అమ్మ నాకు కోవా చేసి పెడతానంది, నాన్నేమో మంచి ఫ్రాక్ కొంటానన్నారు. ఎర్రని గౌన్తో, బాబ్డ్ హెయిర్, సాధనా కట్తో, నల్లని పెద్ద పెద్ద కళ్ళతో ముద్దుగా మాట్లాడుతోంది బిందు. ఇంకా బుగ్గ మీద ముద్దు పెట్టుకుంటూ అడిగాడు. ఇంకానా? ఇంకానేమో తాతగారు నాకు బిస్కెట్లు చాక్లెట్లు తెస్తానన్నారు. ఆంటీనేమో బర్త్డే కేక్ తెస్తుందిగా, ఆ కేక్ నేను కట్ చేయాలట అమ్మ చెప్పింది. చిన్నప్పుడేమో నేను కట్ చేయలేకపోతే మా ఆంటీనే చేసేదిట. ఈసారి నేనే చేస్తా, పెద్దయ్యానుగా నేను, అందుకని. మరేమో అంకుల్, మరి నువ్వేమిస్తావు? ఆ పిల్ల అతి స్పష్టంగా తనతో సమానంగా మాట్లాడుతోంది తెలుగు. ఎప్పుడు వింటున్నా అతడికి అది ఆశ్చర్యమే. ఆంటీ ఎవరు బిందు? పరధ్యానంగా అడిగాడు మోహన్ కళ్ళు పెద్దవి చేస్తూ. ఆంటీ నీకు తెలీదా? మాలతి ఆంటీ అంది బిందు. మాలా ఆంటీనా? అంటే ఎవరు?
నీకేం తెలీదు అసలు, మూతి ముడుచుకుంది. చిన్నగా నవ్వి, అయితే నీకింకా ఏమేం కావాలి అని అడిగాడు చిట్టి చేతుల్ని తన మెడ చుట్టూ వేసుకోవడానికి ప్రయత్నిస్తూ. నాకు ఏం కావాలంటే అని ఒక క్షణం ఆలోచించింది. నాకు బూట్లు కావాలి అంకుల్. ఎలాంటివంటే చోటీకున్నాయే అట్లాంటివి. ఉత్త బూట్లే కాదు, సాక్స్ కూడా కావాలి. కొనిపెడతావు కదా అంకుల్? గడ్డం బట్టి బతిమలాడుతున్నట్టుగా అడిగింది. ఓ, అన్నీ కొనిపెడతా. సాయంత్రం నాతో వస్తావా? మనం బూట్లు, సాక్సు, బొమ్మలు, స్వీట్లు అన్నీ కొనుక్కుందాం. మరి రేపు నువ్వు మా ఇంట్లోకి పార్టీకి వస్తావా? వస్తేనే నేను నీతో బజారుకు వచ్చేది. ఈసారి హైదరాబాద్ వచ్చినప్పటి నుంచి వాళ్ళ ఇంట్లో దేనికి పిలిచినా వెళ్ళడం లేదు. వాళ్ళింటికే ఏంటి, ఎక్కడికి వెళ్ళడం లేదు మనసు బాగుండక. అందుకే ప్రత్యేకంగా అడుగుతోంది బిందు. ఇంకా ఎవరెవరిని పిలిచావు పార్టీకి? ఇంకా ఎవరిని పిలవలేదు, ముందు మిమ్మల్నే పిలవమంది అమ్మ. ఇప్పుడు ఇంకా పిలవాలి అందరినీ. చోటి, పద్మ, మైథిలి, రాణి, ఇంకా రాంబాబు, గోపి, గీత, వల్లి, వనజ, సీత, గౌరీ అందరినీ పిలవాలి. పరధ్యానంగానే ఉన్నాడు మోహన్. ఇక్కడికి ఆపుదాం.